ఊహించలేని రీతిగా, మనం ఊహించలేని రీతిగా మన జీవితాలు మార్చగలిగిన వాడు దేవుడు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే సాక్ష్యం లేకుండా నేను ఈ మాట చెప్పట్లా, సాక్ష్యం ఉంది. దావీదు ఊహించాడా? గొర్రెలు కాసే దావీదు ఊహించాడా రాజు అవుతాడని? కానీ దేవుడు దావీదుని రాజుగా మార్చాడు. మోషే ఊహించాడా ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడు అవుతాడని? కానీ దేవుడు అతన్ని ఇశ్రాయేలు ప్రజల మీద నాయకుడుగా మలిచాడు. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు నువ్వు నేను ఊహించలేము మన జీవితాల్లో ఎలా కట్టబడతాయో మనకు తెలియదు. దేవుడు వాక్యం చెప్తుంది, నువ్వు ఊహించలేని రీతిగా నీ జీవితాన్ని దేవుడు మార్చబోతున్నాడు. ఇప్పుడు వరకు ఏ స్థితిలో నువ్వు ఉన్నావేమో, ఒకవేళ తునీకరింపబడిన స్థితిలో నువ్వు ఉన్నావేమో, దేవుడు అంటున్నాడు నీవే మూలక తలరాయి. నువ్వే స్థితిలో ఉన్నా నువ్వు ఊహించలేని రీతిగా దేవుడు నీ జీవితాన్ని కట్టబోతున్నాడు. దేవుడు నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. ఉన్నతమైన జీవితంలో దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఆశ్చర్యకార్యాలుగా, అద్భుత కార్యాలుగా నీ జీవితంలో జరగబోతున్నాయి. నువ్వు నమ్మితే నిజంగా దేవుడు నాతోనే మాట్లాడాడు. నిజంగా గొర్రెలు కాసుకునే దావీదును రాజుగా చేసిన దేవుడు, ఎందుకు పనికిరాని మోషేని ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా నిలబెట్టిన దేవుడు ఈరోజు నాతోనే మాట్లాడాడు. నా జీవితంలో దేవుడు ఒక అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. దేవుడు నా జీవితాన్ని మార్చబోతున్నాడు అని నువ్వు నమ్మితే ప్రార్థన చేయి. దేవుడి మీద నమ్మకం ఉంచు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుణ్ణి అడుగు, ప్రభా నా జీవితాన్ని కూడా మార్చమని. తప్పకుండా నీ జీవితం మార్చబడిన గాక. ఆమేన్.